ఆలేరు మున్సిపల్ పట్టణంలో జరుగుతున్న ఎన్నికల ప్రచారం జోరు పెంచారు. 12వ వార్డు BRS అభ్యర్థి మోర్తాల సునీత రమణారెడ్డి వార్డులోని ప్రధాన సమస్యలపై గత హయాంలోనే 1.20 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇతర అభివృద్ధి పనులు చేశామని, చేయాల్సిన పనులు ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయని, వార్డు అభివృద్ధి కోసం మరొకసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని ఓటర్లను కోరారు సునీత రమణారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో 12వ వార్డులో ఒక్క రూపాయి అభివృద్ధి పనులకు నోచుకోలేదని ఆరోపించారు. ప్రజల ఆశీర్వాదంతో తాము గెలిచిన వెంటనే మన్నెవాడను దత్తత తీసుకుంటానని అన్నారు. మన్నెవాడను గత హయాంలో అధికారులు చేసిన తప్పిదాల వలన అభివృద్ధి ఆలస్యమైందని, ఇప్పుడు మన్నెవాడను అభివృద్ధి చేయడం కోసం ఏ ఆటంకం లేదని, తాము గెలిచిన 6 నెలల్లో ప్రజలు కోరిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు తమ సొంత నిధులతో దాతల సహకారంతో నిర్మిస్తామని హామీ ఇచ్చారు. BRS 10 ఏళ్ల పాలనలో జరిగిన స్థానిక అభివృద్ధి, 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రధాన ఎజెండాగా తీసుకుని ప్రజల వద్దకు వెళ్తున్నామని, 12వ వార్డు ఎన్నికల్లో అందరి నాయకుల కార్యకర్తల సమన్వయంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు.
BRS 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 KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కార్ గుర్తుకే, కార్ గుర్తుకే, కార్ గుర్తుకే.
వాయిస్ కొంచెం ఒకటి ముందర వాయిస్. యూత్ రిజిస్ట్రేషన్ ఏంటంటే యువత బలంగా ఉంటేనే మనం వార్డు అభివృద్ధి అవుతుంది. మెయిన్ యువత బలంగా ఉండాలి. యువత బలంగా ఉండాలంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించాలి. ఏది సంఘ రిజిస్ట్రేషన్ చేయించాలి, నల్గొండ తీసుకుపోవాలి, నల్గొండలో సొసైటీ రిజిస్ట్రేషన్ చేయించాలి.
మాది అయిపోయిందన్న రిజిస్ట్రేషన్,
కాని వాళ్ళు కొన్ని సంస్థలు ఉంటాయి, కానీ కూడా
మా రిజిస్ట్రేషన్ అయిపోయింది, మాది అయితే అయిపోయింది.
మీది కాదు, మీది కాదు.
కాకపోతే
అమ్మ పెద్దమ్మతో మాట్లాడు.
అమ్మ అమ్మ ఎవరికి వేస్తున్నావు ఓటు? కేసీఆర్కే. కారు పెన్షన్ ఇస్తున్నారు కదా, 200 రూపాయలు పెన్షన్ ఎంత అయింది? 2000 రూపాయలు అయింది. కాబట్టి కారు గుర్తుకే మన ఓటు వేయాలి. ఎక్కడున్నా సరే ఎప్పుడు కూడా కారే, సరేనా? కారుకే వేయాలి, ఇంక దేనికి లేదు.
నా బండి యాక్టివ్ మన్నె కాలనీ వాసులకు మరియు 12వ వార్డు ఓటర్లకు అందరికీ నా నమస్కారములు. గత 5 సంవత్సరాల క్రితం సునీత గారిని, మోర్తల సునీతని అత్యధిక మెజార్టీతో ప్రజలు ఆశీర్వదించి గెలిపించినారు. అందరి సహకారంతో, పాలకవర్గం సహకారంతో మరియు మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతో 1,05,00,000 రూపాయల పనులు వివిధ శాంతినగర్ ఏరియా కానీ, రెడ్డిగూడెం ఏరియా కానీ, బీసీ కాలనీ ఏరియాలో కానీ మనం పూర్తి చేసినాం. ఇక్కడ మన్నె కాలనీకి వచ్చేసరికి కొంత మనకి సమన్వయ లోపంతో ఇక్కడ పనులు కొంత నిర్వహించలేకపోయినందుకు నేనే బాధపడుతున్నాను. ఆ లోటును తీర్చడానికి ఇది ఎలక్షన్ హామీ కాదు, ఓటు అనేది వారు నచ్చిన వారికి వేసుకోవచ్చు, మనం ఏం చేస్తామని చెప్పడం కోసం నేను ఈ సమావేశం పెడుతూ, ఇక్కడ యూత్ చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు, ఆ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి యూత్కి నా సపోర్ట్గా ఉంటూ నాకు తెలిసిన కంపెనీలలో కానీ నాకు తెలిసిన ఆఫీసులలో కానీ యువతకు ఉపాధి కల్పిస్తా. ఎవరైనా యువత ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడితే వారికి ఆ యొక్క యజమాన్యంతో మాట్లాడి ఆ ఫీజులని దాతల సహకారంతో ఇప్పించి వారి చదువు కూడా కృషి చేస్తా. ఎవరైనా చదువుకున్న మహిళలు ఉంటే వారి కుట్టు శిక్షణ కానీ సోలార్ విషయంలో కానీ వారికి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఒక అన్నగా, ఒక పెద్దన్నగా, ఒక తమ్ముడుగా వారికి తోడుంటా. ఎల్లప్పుడూ నేను ఈ నా 12వ వార్డు ప్రజల తోడుంటా. ఇంకా నా 12వ వార్డులో బీసీ కాలనీ కూడా వెనుకబడ్డది. ఆ బీసీ కాలనీ అభివృద్ధికి కూడా కంకణం కట్టుకుంటా. మన్నె కాలనీతో పాటు ఆ బీసీ కాలనీ కూడా దత్తత తీసుకొని నేను మ్యాక్సిమం పూర్తి స్థాయిలో నాకు ఉన్న షాపులను వదిలేసుకున్నా. ఆమె కూడా కౌన్సిలర్కి గతంలో రాజీనామా చేసింది, లెక్చరర్కి ఆ గతంలో రాజీనామా చేసింది. ఆ తర్వాత మనం పూర్తిగా ప్రజాసేవలోనే విలీనమై పూర్తి స్థాయిలో కేటాయిస్తున్నాం. మనకంటూ ఏం పని లేదు, ఓన్లీ వార్డుల అభివృద్ధి తప్ప. వార్డు అభివృద్ధి కోసమే మనం ఉన్నాం. ఎప్పుడు పిలిచినా ఏ క్షణంలో పిలిచినా ఈ వార్డుకు నేను సందర్శిస్తా. ఎక్కడ లూజ్ లైన్లు ఉంటే పోల్లు కావాలంటే పోల్లు వేపిస్తా, సీసీ రోడ్లు కావాలంటే సీసీ రోడ్లు, డ్రైనేజీలు. ఇంకోటి ఏంటంటే మున్సిపాల్లో నిధులు లేకపోయినా నేను దాతల సహకారంతో 6 నెలల్లో ఇలా కమ్యూనిటీ భవనం కూడా సీసీ రోడ్డు కానీ, ఇంకో వెనక సైడ్ బొమ్మెల రేణుక వాళ్ళ గల్లీ నుంచి ట్రాన్స్ఫారం వరకు సీసీ రోడ్డు, ఇంకోటి నీలం వెంకటస్వామి గారి ఇంటికాడ ఒక సీసీ రోడ్డు, ఈ 3 సీసీ రోడ్లు వేసి వీళ్ళకి ఏమైనా సోలార్ లైట్స్ కానీ సీసీ కెమెరాలు కానీ ఇంకేమైనా కావాలంటే కూడా ఏర్పాటు చేస్తా. Thank you.
మిమ్మల్ని పరిచయం చేస్తాను.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం వహించాలి. నా పేరు మోర్తల సునీతా రమణారెడ్డి. నేను ఆలేరు మున్సిపాలిటీ 12వ వార్డు నుంచి BRS తరఫున పోటీ చేస్తున్నాను. మీ అందరికీ ముందుగా నా నమస్కారాలు. మేడం గారికి, సునీతా మేడం గారికి నా ధన్యవాదాలు. ఇంతకు ముందు నన్ను నమ్మి నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను. రెండోసారి కూడా అదే భరోసాతో మేడం గారు మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఈసారి కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తానని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకు ముందు మన పోయినసారి 5 years back నేను ఇచ్చిన హామీలలో 100కి 99% హామీలు అన్నవి నెరవేర్చాను. కొన్ని హామీలు అందులో కూడా ఈ మన్నే కాలనీలో ఒక కొన్ని 2-3 చోట్ల ఏమంటామో సీసీ రోడ్లు వేయడం కానీ లేదా డ్రైనేజ్ వ్యవస్థ దగ్గర కొంచెం వెనకబడి ఉన్నాను. ఈసారి మాత్రం మీడియా సాక్షిగా చెప్తుంది ఏమిటంటే, ఖచ్చితంగా 6 నెలల్లో ఎన్నికలు జరిగిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత 6 నెలల్లో ఒక 3 సీసీ రోడ్లు, 1-2 చోట్ల సైడ్ డ్రైనేజెస్ అన్నవి ఉన్నాయి, అవి ఖచ్చితంగా పూర్తి చేస్తాను. ప్లస్ ఇక్కడ కావాల్సిన ఈ కాలనీని అన్నది దత్తత తీసుకొని ఈ కాలనీ యొక్క అభివృద్ధికి నేను ఎప్పుడు సహకరిస్తూనే ఉంటాను.
ఈ కాలనీ దత్తత. Thank you.
Thank you.